మహాభారతం సులభ శైలిలో. ధృతరాష్ట్రుడు విదురుడితో సమావేశం. తమ్ముడా విదురా, మన పెద్ద కొడుకు ఎందుకోగాని రాజసూయ యాగం చూడడానికి పాండవుల దగ్గరికి వెళ్ళి వచ్చినప్పటి నుండి సరిగా నిద్రాహారాలను స్వీకరించకుండా సదా విచారిస్తున్నాడని విని ఇంతకు ముందే పిలిపించి కారణం అడిగాను. పాండవుల వైభవం, దేశ దేశాల రాజులు వారిని సేవించిన విధానం, రాజసూయ మహాయజ్ఞంతో దిగ్దిగంతాల వరకు వ్యాపించిన వారి కీర్తి తనను క్షణ క్షణం కడుపులో చెయ్యి పెట్టి కెలుకుతున్నాయని, వాటికి బదులుగా తాను కూడా ఏదైనా ఒక గొప్ప యజ్ఞం చేసి ప్రపంచాన్ని తన వైపు ఆకర్షించుకోవాలని ఇంకా ఏవేవో మనసులో ఉన్నవన్నీ నాతో చెప్పి దుఃఖించాడు అన్నాడు ధృతరాష్ట్రుడు. అదీగాక మయసభలో మన దుర్యోధనుడు కర్ణాదులు పడిన పాట్లు వింటే నాకు కూడా దుఃఖం వచ్చింది సుమా. ఎంతైనా తన పెదమామ కొడుకులు కాదా? దుర్యోధనుడు మొదలైన వారు నీళ్లల్లో జారిపడితే ఆ ద్రౌపది వీళ్లను చూసి నవ్వడమేమిటి? కర్ణశకులు కూడా ఆ విషయమై సాక్ష్యం చెప్పారు. విదురునితో ఆలోచించి నీ దుఃఖం పోగొట్టే ఉపాయాన్ని అన్వేషిస్తానని అతని మనస్తాపం కొద్దిగా పోగొట్టి పంపించాను అన్నాడు ధృతరాష్ట్రుడు. మరి దీనికి ఇప్పుడు మనం ఏం చేయాలో ఆలోచించు అన్నాడు ధృతరాష్ట్రుడు తన మందిరంలో ఒక సువర్ణాసనం మీద కూర్చొని. ఎదురుగా మరొక బంగారు గద్దె మీద కూర్చొని అంతవరకు అసహనీయంగా వింటున్న విదురుడు ధృతరాష్ట్రుని మాటలకు కటకటలాడిపోయాడు. అన్నా, నీ పెద్ద కొడుకు ఎటువంటి వాడో చిన్నప్పటి నుండి నువ్వు ఎరుగవా? పాండవుల మీద ద్వేషం అతనికి ఈనాటిది కాదు గదా. చిన్నప్పుడు భీమసేనుణ్ణి చంపడానికి ఎన్ని నీచ మార్గాలను అవలంబించాడో నీకు తెలుసు కదా. అవన్నీ చాలక లక్క ఇల్లు కట్టించి అని అంటుండగానే, అబ్బబ్బా, ఇప్పుడు ఆ గొడవలన్నీ ఎందుకు తవ్వుతావు విదురా?
నిన్నడిగింది నేను ఇంతకు
ముందు వివరించిన విషయంతో ఏదైనా ఆలోచించమనే గాని గడిచిపోయిన సంగతులు జ్ఞాపకం చెయ్యమని కాదు అని అన్నాడు ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్ర మహారాజా, నీ కొడుకు మాటలు విని నీ బుద్ధి కూడా పెడదారిన పడుతున్నట్లు ఉంది. పాండవుల వైభవం నీ కొడుకుకు బాధ కలిగిస్తుందని వెల్లడి చేయడం నీకే చెల్లింది. పసితనంలోనే తండ్రిని పోగొట్టుకొని నీ అండన చేరిన తమ్ముని కొడుకులను నువ్వు ఆదరించే తీరు ఇదేనా? అయినా దుర్యోధనుడు యజ్ఞం చేయడమేమిటి? సత్యవాక్ పరిపాలకుడు, ధర్మదేవతను నాలుగు పాదాల మీద నడిపించగలిగిన వాడు, నయనగుణ విశారదుడు, పౌరుత తేజో విరాజితులైన తమ్ముళ్ళ ప్రేమాభిమానాలను పొందినవాడు, ప్రేమాదరాలను కూడా పొందినవాడు అయిన ధర్మనందనుడు ఎక్కడా? దుర్యోధనుడు ఎక్కడా? పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవడం వంటి పనిని నువ్వు ప్రోత్సహించడం నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. అదీగాక ద్రౌపది నీ కొడుకును చూసి నవ్విందని ఆ మూర్ఖుడు చెబితే మాత్రం నువ్వు ఎలా నమ్మగలిగావు? ధర్మాత్మురాలైన పాండవులను చేపట్టిన ఉత్తమురాలు ద్రౌపది, అగ్నిగుండంలో జనించిన పునీతమూర్తిని, జన్మతః అలవర్చుకున్న వినయ విధేయతలే పెట్టని సొమ్ములుగా మసులుకునే ఆ సుగుణవతి ఆ విధంగా ఎప్పుడూ చేయదు. ఎలుకలు పిల్లికి సాక్ష్యం చెప్పినట్లు శకుని కర్ణులు దుర్యోధనుణ్ణి సమర్థిస్తూ ఎన్ని సాక్ష్యాలైనా ఇవ్వగలరు. అవన్నీ నమ్ముకొని కొడుకు మాటలను వేదవాక్యాలుగా స్వీకరించి కులక్షయానికి ఒడిగట్టుకోవద్దని హెచ్చరిస్తున్నాను. జాగ్రత్త అన్నాడు విదురుడు ధృతరాష్ట్రునితో. విదురుని మాటలకు ధృతరాష్ట్రుడు కొన్ని క్షణాల పాటు మౌనం వహించాడు. దుర్యోధనుడు ఎంత దుర్మార్గుడైనా తనకు ప్రియమైన కొడుకు, కొడుకు కోరిక తీర్చకుండా ఉండలేని బలహీనుడు తాను. పాండవులను ఏదో నెపం పెట్టి ఇక్కడికి పిలిపిస్తానని తాను కొడుక్కు మాట ఇచ్చాడు. దానికి తిరుగు ఉండకూడదు. అందుకే విదురా, నువ్వు చెప్పినవన్నీ యథార్థాలే, నేను కాదని అనడం లేదు. పుట్టు గ్రుడ్డివాడినేగాక పుత్ర వ్యామోహాంధతతో ఆత్మను కూడా శాశ్వతంగా గుడ్డితనానికి బలి చేసుకున్న మందభాగ్యుడను. భవితవ్యం ఏ విధంగా నడిచినా పర్వాలేదు. ఇక నువ్వు నా ఆజ్ఞకు ఎదురు చెప్పకుండా వెంటనే ఇంద్రప్రస్థానికి వెళ్ళి ద్రౌపది సహితంగా పాండవులందరినీ నేను రమ్మన్నానని వెంట పెట్టుకొని రా.
దుర్యోధనుడు సరికొత్త సభాభవనం నిర్మించాడని, ఆ ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని హస్తినాపురం రావాల్సిందని నేను మరీ మరీ కోరుతున్నానని ధర్మరాజుకు చెప్పు. ఇక ఈ విషయమై మనిద్దరి మధ్య ప్రసంగం అనవసరం అని ధృతరాష్ట్రుడు పెడమొగం పెట్టుకున్నాడు. హా, వినాశకాలే విపరీత బుద్ధి అని ఆర్యులు ఊరికే అన్నారా? మీ రాజ్యంలో ఉండి మీ ఉప్పు తిని బ్రతుకుతున్నందుకు మీ పాపాలలో భాగం పంచుకోక తప్పుతుందా? అలాగే వెళతాను అని విదురుడు విషాద మనస్కుడై లేచి అక్కడి నుండి కదిలిపోయాడు.